నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖని గంగానగర్ సెంటర్లో ట్రాఫిక్ సిఐ రాజేంద్రప్రసాద్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ట్రాఫిక్ సీఐ మాట్లాడుతూ, వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, మద్యం సేవించడం వలన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని, మీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచన చేసి మద్యం సేవించకుండా సురక్షితంగా గమ్యానికి చేరాలని తెలిపారు. కార్యక్రమంలో ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇట్లా పెట్టుకో, గట్ల కాదు, నోటి ఇక్కడ దాకా పెట్టుకో.
పైప్ తీసుకో, పైప్ తీసుకో.
ప్రజానీకానికి ట్రాఫిక్ పోలీస్ విజ్ఞప్తి. ఈ అందరూ కూడా వాహనాలు నడిపేటప్పుడు ఎవరు తాగిన మైకంలో వాహనాలు నడపకూడదు. చాలా మందిని గమనిస్తూ ఉంటే రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కూడా, రోజు పదుల సంఖ్యలో కేసులు పెడుతున్నా కూడా ఇలా మారడం లేదు. ఇలా తాగి బండ్లు నడపడం వల్ల మీ యొక్క అది నరాలపైన ఎఫెక్ట్ పడి మీ యొక్క ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పాక్షికంగా కాలు ఇరగడం చేయడం కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా తాగిన తర్వాత వెహికల్ నడపొద్దని చెప్పేసి మీ గమ్యస్థానానికి సురక్షంగా చేరుకోవాలి. మీరు తాగేటప్పుడు ఆలోచన రావాలి, ఇంట్లో కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారనే ఆలోచన మీకు రావాలి. ఇందులో భాగంగా రెగ్యులర్గా ఈ ట్రాఫిక్ పాయింట్లో ఇవాళ ఈ బస్ స్టాండ్ నియర్ బై ఈ గంగానగర్ చౌరస్తాలో ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తాగి వాహనాలు నడపకుండా ఉండడం కోసము మేము విజ్ఞప్తి చేస్తున్నాం.